కాబట్టి మనం ఎక్కడున్నా కానీ ఆ రాజ్యాధికారం లేక మనం ఉంటేనే మనం పది మందికి మేలు చేయడానికి అవుతుంది పది మంది యొక్క నమ్మకాన్ని మనం సంపాదించుకోవడానికి ఈ ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినారు కానీ ఆ ముఖ్యమంత్రుల యొక్క కొడుకులు ఎవరే గాని మళ్ళీ ముఖ్యమంత్రి స్థానం లేకి రాలేదు రాలేదు ఎవడైనా ఉన్నాడు అంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే ఈ రోజు ఆ జగన్మోహన్ రెడ్డిని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలని ఎలా గుంట నక్కల్లాగా అందరూ చూసుకొని చూస్తున్నారు చూసారు మనమేమో మనం పులి మిగిసించుకొని పులి సింగిల్గా వచ్చింది మీరు గుంపులుగా గా సింగిల్గా కానీ దాంట్లో రాజనీతి కూడా ఉండాలి ఏదో విధంగా అధికారం లేకి రావాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు నోటికి వచ్చినట్టు కూసచ్చ మనం చూస్తే ఎక్కడే గానీ అబద్ధం చెప్పకూడదు చెప్తే చేసే తీరాలి అది ఎట్లుంటుందంటే మన పురాణాలన్నీ చూసినా గానీ సత్య సత్యహరిచంద్రుడు అన్ని నిజాలే చెప్తాయి యాడివే ఎక్కడివే నడ రాజ పా కాబట్టి ఏదైనా గాని అశ్వత్మ ఉంజరా అదే చంద్రబాబు చేసేది కాబట్టి ఆ రాజకీయ కాంక్షను ఆ రాజకీయాలకి ఎందుకంటే ఇంత ముందు పెద్దలు చెప్పారు మనల్ని నమ్ముకొని చాలా మంది ఉంటారు కేవలం ఒక కులం వాళ్ళే కాదు చాలా మంది కోట్లాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన చేసిన సాయం వల్ల ఎంతో మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు బాగుపడిన వాళ్ళు ఉన్నారు ఎన్నో విధాలుగా ఉన్న ఉన్నారు కానీ ఒక పత్రికా వాళ్ళు ఒక కొంతమంది కలిసి ఈరోజు మీరే చూస్తూ ఉంటారు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ వాళ్ళకి చంద్రబాబు రోజు ఫోన్ చేసి చెప్పడు నా గురించి ఇట్లా రాయండి ఇట్లా రాయండి అని వాళ్ళకి తెలుసు చంద్రబాబున ఆ సీట్లో కూర్చోబెట్టాలంటే మనం ఏమైనా రాయచ్చాను కానీ మనం వాళ్ళలో ఎవడైనా అట్లా చేస్తాడు చూడుకొని నా కూడా ఉండే కొండారెడ్డి అని వాడు నేను ఏదో హాస్పిటల్కి పోయినా వచ్చి ఇట్లా ఎదురుంగి వచ్చినాడు ఏం కొండారెడ్డి బాగున్నావు అంటే బాగున్నావు నేను హాస్పిటల్ పోయినా వాడు మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత పార్టీ అన్నాడు ఎందుకు అన్నావురా కొండారెడ్డి అని అనుకుంటే నువ్వు సరిగ్గా మాట్లాడి లేదు అని చెప్పాను అంటే నేను హాస్పిటల్లో పేషెంట్ చూడ్డానికి విన్నా వచ్చినే అట్లా కాదంట అంటే అదే చెప్తే ఎక్కువ ఎక్కువ కాబట్టి మనము గతంలో జరిగిన తప్పిదాలు ప్రతిసారి ఏ విధంగా అయితే రామోజీ రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా చంద్రబాబు ఏం చెప్పాడు రోజు చెప్పడు కానీ ఆయన అధికారం లేక రావడం కోసం ఏ విధంగా కష్టపడినారు పని చేశారు ఆ విధంగా మనం అందరం కూడా ఎందుకంటే కేవలం ఈ దానివల్ల ఓన్లీ రెట్లే బాగుపడతారని కాదు అలా చూసినారంటే రెడ్లు చాలా నష్టపోయినారు రెడ్లు పెద్దగా బాగుపడిపోయింది గవర్నమెంట్ అవునా కాదా కానీ మన తలెత్తుకొని తిరిగే విధంగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ అంత డబ్బు సంపాదనతో రాదు మన గౌరవంగా దాంతో వస్తారు గౌరవంగా తలెత్తుకొని మనం పది మందికి సాయం చేసే దాంట్లోనే మనకు బాగా తిప్పుడు నా గుడ్ మార్నింగ్ ధర్మారులు నాకేం వచ్చినది ఏమీ లేదు కానీ నేను తిరుగుతున్నప్పుడు రోజు ఒక పది మంది ఇరవై మంది సమస్యలైనా తీర్చగలిగినానా అని చెప్పేసి ఒక ప్రజా ప్రతినిధిగా ఒక నాయకుడుగా నాకు అంతకంటే పెద్ద తృప్తి వచ్చే కార్యక్రమం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని ప్రతి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కాలంగా ఆయన ఉన్నంత వరకు కూడా చరిత్రలు అలాగే నిలిచిపోయే విధంగా ఆయన చేయడం జరిగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు అలాంటి వేదే కానీ చేసిన దాఖలాలు లేవు అందుకే ఎవడో కట్టిన హైటెక్ సిటీ నాదంటాడు ఎవడో కట్టిన రింగ్ రోడ్ నాదంటాడు ఎవడో పెట్టిన పార్టీ నాది అని చెప్పేసి అంతే తప్ప ఎవరే గాని లేదు కాబట్టి మీ అందరినీ కూడా కోరుకునేది ఈరోజు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు నాకు తెలుసు మా మీద కేసులు పెడతా అంటారు మీ మీద కేసులు పెడతా అంటారు కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే రాజ్యాధికారం దిశగా అడుగులు వేయడానికి మనం అందరం కూడా పక్షులు కార్పణాలన్నీ పక్కన బట్టి ఐకమత్యమే మహాబలంగా అందరూ కూడా ఏకదాడి మీదుగా రావడానికి ఎందుకంటే నాలుగు నెలల్లోనే చూసాం ఎంత వ్యతిరేకత సంపాదించుకున్నాం ఆ వ్యతిరేకత బయటికి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ సోషల్ మీడియా గాని ఎవరైతే అది వ్యక్తపరుస్తున్నారో వాళ్ళని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు కానీ ఇదంతా కూడా ఏదో ఒక రోజు ఒక విస్ఫోటం లాగా పగిలినప్పుడు వీళ్ళందరూ కూడా కొట్టుకొని పోతారు పేర్లు అనౌన్స్ చేసి ఇట్లా రెడ్ల పేర్లు అందరూ చదివి వీళ్ళందరూ కూడా రెండేళ్లలో చంపి పడేస్తామని చంపిన కాలాలు కూడా ఉన్నాయి అలాంటి చోట కూడా తిరగబట్టి మళ్ళీ ఎగిసి మళ్ళీ జెండా ఎగిరేసిన ప్రాంతం అంతకంటే పౌరుషాల గడ్డ ఈ పల్నాడులో మళ్ళీ కూడా వైఎస్ఆర్ సిపి జెండాను ఎగిరేయడానికి వీరందరూ కూడా ప్రజల రంగంలో కథన రంగంలో ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చోబెట్టడానికి మనం అందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి కోరుతూ ఇక్కడ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం